నమస్తే, welcome to Star Struck. ప్రస్తుతం మనతో పాటుకున్నారు neuro psychological therapist, astrologer and numerologist Madhavi గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే రమా.
మేడం, రేపు శ్రావణ పౌర్ణమి రాబోతుంది, రాఖీ పండుగ కూడా. ఆ రోజున అందరూ ఎలా సెలబ్రేట్ చేసుకోవాలి, ఆ రోజు ప్రత్యేకత కూడా చెప్పండి.
శ్రావణ పౌర్ణమి రక్షాబంధనంగా సెలబ్రేట్ చేసుకుంటాం కదా. సో ఈ రక్షాబంధనం అనేది రక్షని బంధించడం అనే ఆ వర్డ్ నుంచి రక్షాబంధన్ హిందీలో, ఓకే. అండ్ అది షార్ట్కట్లో మన రాఖీ అని అనేస్తాం. సో రక్ష ఎవరు ఎవరికి బంధనాన్ని చేస్తున్నారు అనేది ఇక్కడ దాని వెనకాతలు ఉన్న ఆ స్టోరీని డిస్కస్ చేసుకున్నట్లయితే, పూర్వము రకరకాల స్టోరీస్ ఉన్నాయండి, రకరకాల కథనాలు ఉన్నాయి. ఈ కథకి నాలుగు ప్రాముఖ్యమైన కథలు ఉన్నాయి. నాలుగు చాలా చాలా ట్రూ, నాలుగు సత్యమే. సో బట్ ఇవాళ ముఖ్యంగా మనం ఒక రెండు తెలుసుకుందాం, ఇంకో సందర్భంలో మిగతా రెండు చెప్తాను. వినాయకుడికి ఒకసారి ఏమవుతుందంటే, తన చెల్లెలైన మానసాదేవి వినాయకుడికి రక్ష కడుతుంది ఈ పౌర్ణమి రోజు, శ్రావణ పౌర్ణమి రోజు. పూజించి అన్నయ్యని చాలా చక్కగా రక్ష కట్టి ఆయన చేత అక్షంతలు వేసుకుని ఆయన వేయించుకుని ఆయన చేత ఆశీర్వాదం తీసుకుంటుందన్నమాట. అప్పుడు శుభుడు లాభుడు, శుభలాభ్ అని మనం రాసుకుంటూ ఉంటాం కదా. సో ఆ శుభుడు లాభుడు ఎవరైతే ఉంటారో ఆ ఇద్దరూ కూడా వినాయకుడిని అడుగుతారు, తండ్రి మాకు కూడా ఇలా చెల్లెలు ఉంటే ఎంతో చక్కగా మాకు కూడా బాగుంటుంది కదా, సో మాకు కూడా రక్ష చాలా చక్కగా కడుతుంది, మేము కూడా పువ్వులు అవి చెల్లెలకి ఇవ్వచ్చు కదా అని చెప్పేసి స్వామివారిని అడిగితే వినాయకుడు సంతోషిమాత సంతోషిమాతని సృష్టిస్తారు. ఆ సంతోషిమాతే ఈ శుభుడికి లాభుడికి కూడా రాఖీ కడతారనమాట. సో ఆ రాఖీ అప్పటి నుంచి కూడా ఏ చెల్లెలైతే వాళ్ళ అన్నదమ్ములు ఇద్దరికీ కూడా, అన్నదమ్ములు కానీ అన్నయ్యలు కానీ తమ్ముళ్ళు కానీ ఎవరుంటే వాళ్ళు వాళ్ళకి ఈ రక్ష బంధనంగా బంధిస్తుందో వాళ్ళు ఆ చెల్లెలి పట్ల, ఆ అక్క పట్ల, ఆ తోబుట్టువు పట్ల ఎంతో బాధ్యతగా వ్యవహరించి వాళ్ళ రక్ష వీళ్ళ అంటే వీళ్ళ రెస్పాన్సిబిలిటీగా తీసుకుంటారు, తీసుకోవాలి అని చెప్పేసి అదొక కథనం. తర్వాత రెండో కథ ఏంటంటే, యమ భగవానుడికి ఆయన చెల్లెలు యమునమాత, ఆవిడ కూడా ఈ రక్ష ఈ రోజు కడతారు. ఆవిడ కూడా కట్టినప్పుడు యమ భగవానుడికి కన్నీళ్ళు వస్తాయట. ఆయన వచ్చినప్పుడు కన్నీళ్ళు వచ్చినప్పుడు ఆయన ఏమంటారంటే, ఏ చెల్లెలు కానీ ఏ అక్క కానీ ఏ తోబుట్టువు కానీ వాళ్ళ అన్నదమ్ములకి ఎవరైతే ఇలా రక్ష కడతారో వాళ్ళు ఇమ్మోర్టల్ అయిపోతారు అని అంటారు. ఇమ్మోర్టల్ అంటే మృత్యువు లేకుండా ఉండడం, చిరంజీవులుగా ఉంట ఉండడం. కానీ కలియుగంలో చిరంజీవిగా ఉండడం కష్టం కదా, అందులో మనకి పాపాలు ఎక్కువ, పుణ్యాలు తక్కువ. సో కాబట్టి అవన్నీ పార్ట్ అండ్ పార్సల్. కనీసం అర్ధాంతరంగా ఎటువంటి అపమృత్యువు రాకుండా ఉండడము, లేకపోతే అర్ధాంతరంగా ఎటువంటి శోకాలు ఇంటికి తగలకుండా ఉండడం లాంటివి చాలా చక్కగా ఉంటాయని చెప్పేసేసి కథనాలు. సో అందుకని రాఖీ ఈ రక్షాబంధనం రోజు మనం కట్టేటప్పుడు అంతే బాధ్యతగా ఎలా అయితే ఈ భగవంతుల యొక్క స్టోరీలు మనం చెప్పుకున్నామో అంతే చక్కగా మనం ఫీల్ అవుతూ, మనం ఎవరినైనా సరే ఎక్కువగా భయం వేస్తే ఎక్కడికైనా వెళ్తున్నప్పుడు అన్నయ్యనో భయ్యానో పిలుస్తాం.
అవును అవును
భయం వేసినప్పుడు, ఎవరైనా హెల్ప్ అడిగాల్సినప్పుడు, ఎవరో అసలు ఏమాత్రం బంధన బంధం లేని వాళ్ళని, ఎక్కడో అసలు ముక్కు మొహం తెలియని వాళ్ళని, పేరు వాళ్ళ ఏది తెలియని వాళ్ళని కూడా మనం అంతా చక్కగా ధర్మబద్ధంగా మనం సంబోధించినప్పుడు
ఆ రిలేషన్లోనే ఒక భరోసా ధైర్యం ఉంది.
అంతే కదా, మనం పిలిచినప్పుడు ఇంకేం అవ్వదు అనే భయ ధైర్యం మన ఆడపిల్లలందరికీ ఉంటుంది.
అవును.
అలాగే ఈ ఇంట్లో సొంత తోబుట్టువులు ఎవరైతే ఉంటారో చాలా చక్కగా వాళ్ళతో బాగుండాలి. ఎందుకంటే కానీ ఈ రక్షాబంధనం అయిన తర్వాత వాళ్ళు ఏదైతే మీకు ఆశీర్వదించి ఇస్తారో అది మీకు ఆశీర్వచనం, అలాగే భావించండి. అంతేకాని ఇది తక్కువైంది అంటే జనరల్గా నేను వినే స్టోరీస్ ఇవి, సో అంటే నాకు తెలియదు కానీ బట్ ఇది ఇది తక్కువైంది, ఇది ఎక్కువైంది, లేకపోతే ఇది ఇంకా ఎక్కువ ఇచ్చి ఉండాల్సింది, లాస్ట్ ఇయర్ ఇది ఇచ్చారు ఇది ఇచ్చారు, అలా పోటీలు పెట్టుకోకుండా ఎవరి స్థితిగతులను బట్టి వాళ్ళు ఇస్తారు. ఏమీ ఇవ్వకపోయినా ఆశీర్వచనం ఇచ్చి అక్షంతలు ఇచ్చి ఒక చిన్న బుట్టెడు పూలు ఇచ్చినా సరే అంతకంటే ఎక్కువ ఆనందం లేదు. ఒక చిన్న చాక్లెట్ కొనిచ్చినా సరే దానికంటే దానికి మించిన ఆనందం లేదు. సో అలాగే ఫీల్ అయ్యి చేయండి, అంతేకాని ఇదేదో మనకి ప్రెజెంట్స్ గిఫ్ట్ ఎక్స్చేంజ్ ఫంక్షన్ లాగా ఒక ఒక ఈవెంట్ లాగా అన్ఫార్చునేట్లీ తయారైపోయింది వరల్డ్లో.
అవును.
But that's not true. ఆశీర్వచనం మాత్రమే ఒక గిఫ్ట్, అది ఇంపార్టెంట్. అది టెన్ థౌజండ్ రూపీస్ డ్రెస్ వచ్చిందా, థౌజండ్ రూపీస్ శారీ వచ్చిందా, గోల్డ్ వచ్చిందా, సిల్వర్ వచ్చిందా, ఇమ్మెటీరియల్. సో ఇదొక్కటే మనకి ఇంపార్టెంట్. కానీ ఆ బంధాన్ని మనం చాలా చక్కగా ప్రిజర్వ్ చేసుకోగలగాలి, both in mind and heart. అంతే చక్కగా ఎప్పుడైనా గబుక్కున్న ఏదైనా తేడా వచ్చినప్పుడు కానీ, మాట తేడా వచ్చినప్పుడు కానీ, అడగవలసిన అవసరం, క్లారిటీ తీసుకోవాల్సిన అవసరం వచ్చినప్పుడు కానీ ఈ బంధనం ఆపేయాలి. అది రక్షాబంధనం. అంతేగాని Rakshabandhan doesn't happen only on one day, it happens every day in life, అంతేనా?
Yes, very
సో ఏదైనా అడగాలి, క్లారిటీ అవ్వాలి అన్నప్పుడు, నాకు రక్షాబంధన్ లేదులేండి, సో అది this is my Rakshabandhan, my watch is my Rakshabandhan. So అది మనల్ని ఆపేయాలి, మాట్లాడనీయకుండా ఆపేయాలి. అది ప్రతిరోజు నిలబెట్టుకోండి. లేకపోతే ఏమవుతుంది, ఏ ప్లానెట్ దెబ్బతింటుంది? అన్నదమ్ములు అక్క చెల్లెలు పోట్లాడితే. అది వేరే ఎపిసోడ్లో చెప్పుకుందాం. All the very best, wishing you a very happy and safe Rakshabandhan. Good luck.
super.
<laughs>